నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ భారత్. నిన్నే రిలీజ్ అయిందండి ఒక మంచి fun comedy entertainment amazing cinema అండి, బకాసుర రెస్టారెంట్ అని. దాంట్లో పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్కి, సాంకేతిక నిపుణులందరికీ నా అభినందనలు. సినిమా చూశాను, మజా వచ్చేసిందండి. ప్రేక్షకులారా, ప్రేక్షక దేవుళ్ళారా, దయచేసి దయచేసి సినిమాని చూసి మీకు నచ్చితే మమ్మల్ని ఆశీర్వదించండి, ముందుకెళ్తాం. లవ్ you all అండి. Bakasura Restaurant in your theatres waiting for you. Love you all. నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ భారత్. నిన్నే రిలీజ్ అయిందండి ఒక మంచి fun comedy entertainment amazing cinema అండి, బకాసుర రెస్టారెంట్ అని. దాంట్లో పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్కి, సాంకేతిక నిపుణులందరికీ నా అభినందనలు. సినిమా చూశాను, మజా వచ్చేసిందండి. ప్రేక్షకులారా, ప్రేక్షక దేవుళ్ళారా, దయచేసి దయచేసి సినిమాని చూసి మీకు నచ్చితే మమ్మల్ని ఆశీర్వదించండి, ముందుకెళ్తాం. లవ్ you all అండి. Bakasura Restaurant in your theatres waiting for you. Love you all.